నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు జాతీయ రహదారిపై ఎక్సైజ్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తుండగా A P thirty nine T Q one zero eight seven Leyland వ్యాన్లో నాలుగు వేల కిలోల నల్ల బెల్లం గుర్తించి సరైనటువంటి బిల్లులు లేకపోవడంతో అనధికారికంగా తరలిస్తున్నట్లు గ్రహించి వాహన డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారించారు. వెంకటరమణ అనే వ్యక్తికి సరఫరా చేస్తున్నట్లు డ్రైవర్ చెప్పడంతో ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కృష్ణకుమారి తెలియజేశారు. సారా కంట్రోల్ చేయుటకు kakinada జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పెద్దాపురం డివిజన్లో పదిహేను మంది అధికారులను క్రైమ్ కంట్రోల్ నిమిత్తం నిర్మించినట్లుగా తెలియజేశారు. అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నవోదయంలో భాగంగా ఈరోజు ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై ఐదు తేదీని మా ప్రత్తిపాడు సిఐ గారు, వాళ్ళ సిబ్బంది, ఎస్ఐ గారు కలిపి జాతీయ రహదారిపై రూట్ మార్చ్ చేస్తున్నారు. ఒక అశోక్ లేలాండ్ బండిని ఆపారండి. బిల్లు లేకుండా ఒక నాలుగు వేల కేజీల బెల్లము దాని మీద వస్తుంది. అతను వెంకటరమణ అన్న వ్యక్తికి బెల్లాన్ని సప్లై చేస్తున్నామని అన్నారు. అది ఇల్లీగల్లోని ఆ బెల్లాన్ని సీజ్ చేసి ఆ అతను కస్టడీలోకి తీసుకున్నామండి డ్రైవర్ని. ఈ కేసులో ప్రజెంట్ ఇప్పుడు ఇద్దరు ఉన్నారండి. వెంకటరమణ కూడా అరెస్ట్ చేసి అది ఎవరికి అతను సప్లై చేస్తున్నాడో చూసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కేసు చేస్తున్నాం.